D S C friends, S G T friends, నేను మీ సమయం హేమంత్ కుమార్, AP నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు కొంతమంది డిఎస్సి అభ్యర్థులు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మరికొంత సమయం తొంభై రోజుల వరకు ఇచ్చి ఎస్జిటి వారికి, డిఎస్సి వారికి వీరందరికీ కూడా రాత పరీక్ష ద్వారా డిఎస్సి ఆఫ్లైన్లో పెట్టమని కోరారు. అదే టెట్ కూడా మరొకసారి నిర్వహించమని కోరారు. అయితే లోకేష్ గారు అయితే మటుకు యథావిధిగా షెడ్యూల్ ప్రకారమే పెడతామని చెప్పి చెప్పడంతో చాలామంది నిరుత్సాహం చెందారు. అయితే ఒకటి, మన ప్రభుత్వానికి ఎన్ని లక్షల మంది నిజంగా ఆఫ్లైన్లో కోరుకుంటున్నారు, ఎన్ని మంది సమయం కోరుతున్నారు, ఎన్ని మంది వయోపరిమితి కోరుతున్నారు, ఎన్ని మంది టెట్ కోరుతున్నారు అనే విషయం కూలంకషంగా తెలియజేయాలి. తెలియజేయాలంటే మనం ట్విట్టర్లో నేను రాసినటువంటి లేఖలో మీ అంశం ఉంటే దాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని మీరు ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేయండి. మనందరం కూడా ఎన్ని లక్షల మంది కోరుకుంటున్న విషయం నారా లోకేష్ గారికి తెలియజేద్దాం. ఎస్, మనం ఎన్ని అధికారంలోకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం రాకముందు నేనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత కూటమికి ఓటేయాలని చెప్పిన మాట వాస్తవమే. ఎందుకంటే దీని మీద కూడా చాలా మంది నన్ను ప్రశ్నించారు. ఆ రోజు ఓటేసిన మీరు ఈ రోజు నిలదీయలేరా అని చెప్పి ప్రశ్నించారు. నిలదీయడం అక్కర్లేదు, మనందరం హ్యాండ్ ఇన్ హ్యాండ్ ప్రయాణించారు. లోకేష్ గారు కూడా మన శ్రేయస్సు గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే డిఎస్సి కొద్దిగా లేట్ అయ్యింది, దీన్ని వేగంగా పెట్టాలి, విద్యా సంవత్సరం లోపు టీచర్లు భర్తీ చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. కానీ ఎక్కువ మంది దీనివల్ల ఇబ్బంది పడుతున్న విషయాన్ని ట్విట్టర్ రూపంలో మనం కానీ తెలియజేస్తే డెఫినెట్గా ఆయన మనసు మార్చుకుంటారు. నేను డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. కనుక రేపు సాయంత్రం లోపు ఎన్ని మంది వీలుంటే అన్ని మంది ట్విట్టర్లో మన యొక్క ఇబ్బందులు తెలియజేయండి. నేను ఆల్రెడీ ఒక లెటర్ రాశాను, ఆ లెటర్లో మన అంశాలు ఉంటే దాన్ని నేరుగా ఆయన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేయండి. Thank you friends.